tirupatiలోని ఎమరాల్డ్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్న కౌశిక్ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు ఉన్నదంతా ఊడ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించామని, చివరికి తాము చేయించిన వైద్యం వృధా అయిందని, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని హైదరాబాద్, చెన్నైలోని కార్పొరేట్ హాస్పిటల్స్ వారు పూర్తి టెస్ట్ అనంతరం తెలియజేశారని, ఇందుకు 60 లక్షల వరకు ఖర్చు అవుతుందని తెలియజేశారని తల్లిదండ్రులు శ్రీనివాసులు, సరస్వతిలు ఆవేదన వ్యక్తం చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, కౌశిక్ చిన్న వయసు నుండి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని అని, ఈ నెల 27వ తేదీ విడుదల కానున్న దేవరా సినిమా చూసి చనిపోతానని కౌశిక్ తనకు చెప్పడం మా ప్రాణాలు తోడేసిందన్నారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నందమూరి వారసులు హీరో జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణలు స్పందించి తమ బిడ్డ ప్రాణాలు కాపాడాలని వేడుకున్నారు. తమకు ఆర్థిక సాయం చేయదలిచిన వారు Union Bank account number 10331010004450 6, IFSC code UBIN0801313 అకౌంట్కు సాయం చేయవచ్చునని తెలిపారు. వివరాలకు 9676330518 లేదా 9490829381 నంబర్లను సంప్రదించాలని అన్నారు.
ఇప్పుడు ఏంటంటే మేము ఎందుకు వచ్చామంటే మా అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది సార్. 70% బ్లాస్ట్ అయితే ఇంకా ఆ అబ్బాయిని మేమేం చెయ్యలేము, ఇంతేను ఈ అబ్బాయి పరిస్థితి. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఒక్కటే ఉండేది మార్గము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక్కటే ఉంది. అది చేస్తేనే మీ అబ్బాయి బ్రతకగలడు. ఆ అబ్బాయికి 60 లక్షలు ఖర్చు అవుతుంది, 60 లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పారు సార్. అది ఒక్కో ఇంజక్షన్ 3 lakhs అంట, అలాంటివి 12 కావాలి. మేము ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చాము, మేము అంత పెట్టుకునే స్తోమతలో మేము లేము సార్, అందుకనే ఇక్కడ వచ్చాం సార్. ఏదైనా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్. 60 లక్షలు మేము పెట్టుకునే స్థితిలో లేము సార్. బసవతారకి వెళ్ళాము. బసవతారకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మీ దగ్గర 15 lakhs ఉంటే మేము జాయిన్ చేయించుకుంటాము, లేకపోతే లేదు. ఒక్కొక్క కీమోకే 15 lakhs అవుతుంది, అలాంటివి 2 కీమోలు చేయాలి, బోన్ మ్యారో 0 రావాలి, అందుకని చాలా ఉంటుంది స్ట్రగుల్, చాలా ఖర్చు ఉంటుంది. మీ దగ్గర డబ్బులు ఉంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు అని చెప్పారు సార్. మళ్ళీ మేము తిరిగి వస్తున్నాము. ఇంకా అబ్బాయి పరిస్థితి ఇంక మా దగ్గర మా అబ్బాయి ఒకటే చెప్పారు సార్, మన దగ్గర డబ్బులు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవరా సినిమా అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ సార్. అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ 27వ తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు. ఎవరైనా దాతలంటే హెల్ప్ చేయండి సార్. ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్ ప్లీజ్. ఎందుకంటే మేము ఏం చెప్పలేము sir.
Union Bank sir.
1033101000044506 AD building sir.
AD building.
1011101000044506 sir. K Saraswati అని వస్తుంది sir. IFSC code UBIN0801313 sir. UBIN0801313 sir.